బలభద్రపురం అనే గ్రామంలో కమల, రాధ అనే ఇద్దరు కోడళ్ళుండేవారు. కానీ వాళ్ళిద్దరి స్వభావంలో చాలా తేడా ఉండేది. పెద్ద కోడలు కమల ఎప్పుడూ అత్తగారిని గౌరవంగా చూసి ఇంటి పనులు ఆనందంగా చేసేది. చిన్న కోడలు మాత్రం ఎప్పుడూ అత్తతో గొడవలు పడేది. నన్ను తక్కువగా చూస్తున్నారు అని అనుకునేది. ఒకరోజు పెద్ద కోడలు అత్తగారి బట్టలు ఉతుకుతుండగా చిన్న కోడలు చూసి నవ్వుతూ ఇలా అంది. నువ్వు ఏమైనా దాసీవా? ఎందుకంత కష్టపడుతున్నావు అంది. అప్పుడు పెద్ద కోడలు మృదువుగా నవ్వుతూ, అత్తగారు మనకు తల్లిలాంటి వారు. వాళ్ళు సంతోషంగా ఉంటే మన ఇల్లు సంతోషంగా ఉంటుంది. మనము సంతోషంగా ఉంటాము అని అంటుంది. కొన్ని నెలలు గడిచాక అత్తగారు బాగా అనారోగ్యం పాలవుతారు. ఆ సమయంలో పెద్ద కోడలు ఆప్యాయంగా చూసుకుంటుంది. చిన్న కోడలు మాత్రం దూరంగా ఉండిపోతుంది. అత్తగారు చనిపోయే ముందు చిన్న కోడలను దగ్గరకు రమ్మని ఇలా అన్నారు. నీ అక్కలా మంచి మనసుతో ఉండు. బంధాలు మనసుతో నిలుస్తాయి, మాటలతో కాదు. ఆ మాటలు చిన్న కోడలు హృదయాన్ని తాకాయి. అప్పటి నుంచి ఆమె కూడా మారి కుటుంబాన్ని ప్రేమగా చూసుకుంది. ఈ కథలోని నీతి: ఇంట్లో ప్రేమ, గౌరవం ఉంటేనే సంతోషం ఉంటుంది. అహంకారం ఉంటే ఆనందం దూరమవుతుంది.